Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, already మనం నిన్న మాట్లాడుకున్నాము, మనం దేవుణ్ణి ప్రార్థిద్దాము, మనం తొందరగా ONPASSIVE రావాలి, మనం సక్సెస్ అవ్వాలని అనుకున్న వెంటనే నిన్న మార్నింగ్ అయితే మన మాటిడిగమ్మ సార్ క్రిస్ జారసే మరొక లైవ్ అనేది చేయడం జరిగింది అనమాట. మార్నింగ్ ఐదు గంటల ఆ టైంకి అయితే మనం ఆల్రెడీ వీడియో అనేది అప్పటికి అప్లోడ్ చేసాము. దాని తర్వాత వాళ్ళు చెప్పిన అప్డేట్ ఏంటంటే మన యాస్ సార్ నుంచి ఒక మెసేజ్ అనేది మన మాటిడిగమ్మ సార్ అయితే మనకు వినిపించడం జరిగింది. దాంట్లో లాస్ట్ పార్ట్ మాత్రమే మనకి చెప్పడం జరిగింది. ఆయన ఏం చెప్పారు, మన యాస్ సార్ మనకి ఏం మెసేజ్ ఇచ్చారనేది మనం తెలుసుకుందాము. అలాగే కాకుండా మనకు కొంతమందికి అయితే వేరే వాళ్ళు కొంతమంది యూట్యూబ్ ఛానల్ చూసి యాస్ సార్ జైల్లో ఉన్నారు అది ఇది అని కొన్ని టాక్స్ వస్తున్నాయి, ఎంతవరకు నిజం అనేది కూడా చూద్దాము. అది కాకుండా చాలామంది ఫౌండర్స్ అడుగుతున్న ఇంకో ప్రశ్న ఏంటంటే, జాయిన్ this month ఎవరికైతే టీం ఉందో, అంటే ఎవరైతే కొంతమంది టీం చేసుకున్నారో వాళ్ళకి పలానా నెలలో మీకు ఎంతమంది జాయిన్ అయ్యారు అని చెప్పి చెప్తుందంటే అది ఎంతవరకు నిజం, ఇది కూడా మనం మాట్లాడుకుందాం. ఏ రూమర్స్ ఉన్నాయి, ఏం అప్డేట్స్ ఉన్నాయి మొత్తం ఈ వీడియోలో ప్రజెంట్ మనం మాట్లాడుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. చాలామంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు రెగ్యులర్గా, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ పరంగా వస్తాయి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా హాట్ టాపిక్ ఏంటంటే మన యాస్ సార్ని అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు అని చెప్పి కొన్ని యూట్యూబ్ ఛానల్, ఎవరో ఒకరు రెండు యూట్యూబ్ ఛానల్ ఫేక్ ఛానల్స్ అయితే చెప్తున్నారు. వాళ్ళ ఊరు పేరు కానీ వాళ్ళ పేరు కానీ ఏమీ తెలియదు అన్నమాట. జస్ట్ ఏంటంటే ఏదో ఒక పేరు పెట్టుకుంటారు, ఛానల్ పేరు. యాస్ సార్ని పక్కన పెట్టారు, పక్కనేమో జైలు బొమ్మ పెట్టారు, హడావిడి చేశారు, బాగానే ఉంది. కానీ రియాలిటీ పరంగా అసలు యాస్ సార్ని ఎక్కడ అరెస్ట్ చేశారు అంటే ఏ దేశంలో అరెస్ట్ చేశారు, ఏ జైల్లో పెట్టారు, అసలు ఎందుకు అరెస్ట్ చేశారు? ఒకవేళ రియాలిటీ పరంగా అరెస్ట్ చేశారు అనుకున్నా సరే ఎందుకు అరెస్ట్ చేశారు, ఏ జైల్లో పెట్టారు, ఎక్కడున్నారు, ఇవన్నీ మనకు ఆటోమేటిక్గా న్యూస్ ఛానల్స్లోనో లేకపోతే ఇంకా దేంట్లో హడావిడి అనేది జరుగుద్ది కదండి. ఎందుకంటే జస్ట్ మనకి ఎస్ఈసి కేసు పడితేనే మనకు హడావిడి బోల్ జరిగింది. డైరెక్ట్గా సీఈఓని అరెస్ట్ చేస్తే మనకు హడావిడి జరగకుండా తెలియకుండా ఉంటుందా? కాబట్టి ఇదంతా రియలా అంటే అస్సలు రియల్ కాదు. ఎందుకంటే అక్కడ తలాతోక లేకుండా వాళ్ళు వీడియోస్ చేస్తారు, ఏదో అరెస్ట్ చేశారని. రియాలిటీ పరంగా చూసుకున్నట్టయితే మన యాస్ సార్ ఆల్రెడీ రీసెంట్గా నిన్నే క్రిస్ జాన్సన్ సార్తో మాట్లాడారు. మాటిడిగమ్మ సార్కి ఏమో మెసేజ్ కూడా పెట్టారన్నమాట. మరి జైల్లో ఉండి మన కోసం అప్డేట్స్ ఇవ్వరు కదా, అర్థం చేసుకోండి. అటువంటిది ఏమీ జరగలేదు. ఆయన వర్క్లో ఉన్నాడంతే, సైలెంట్గా ఉన్నాడు కాబట్టి ఇలాంటి అపోహలు, అవమానాలు, అనుమానాలు అన్నీ వస్తూ ఉంటాయి. ఇవంతా కామనే, ఓకేనా? కాబట్టి యాస్ సార్ ఎక్కడ అరెస్ట్ అయిపోలేదు, ఆయన ఏ జైల్లో పెట్టలేదు, అఫీషియల్గా అటువంటిది ఎటువంటి న్యూస్ కూడా లేదు, ఓకేనా? కాబట్టి మీరు దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం, భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. రిలాక్స్ మోడ్లో ఉండండి. నెంబర్ టూ పాయింట్ ఏంటంటే కొంతమంది యూజర్స్ ఎవరికైతే టీం ఉందో, అంటే మీకు ఒక్కరి టీం ఉన్నా ఇద్దరు టీం ఉన్నా పది మంది టీం ఉన్నా సరే, మీరు యూజర్స్ ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత లాస్ట్కి వచ్చేస్తే ఇక్కడ నేను చూపించాను చూసారా, యూజర్స్ జాయిన్డ్ this month అని చూపించిన ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొన్ని నెంబర్స్ చూపిస్తుంది. నాకు యాభై మూడు చూపిస్తుంది. యాభై మూడు చూపించగానే ఇప్పుడు నాకు కొద్దిగా మైండ్ ఉన్నోడిని కొంచెం తెలివైన ఉన్నాను అనుకోండి, వీళ్ళు ఎవరో నాకు జాయిన్ అవ్వలేదు, ఇది పాత చూపిస్తుందని తెలిసిపోద్ది. లేదు నాకు కొద్దిగా దీని గురించి అవగాహన లేదు, నేను ప్రతిదాన్ని ఊరికనే నమ్మి ఎక్సైట్ అవుతానన్నట్లయితే ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. రియాలిటీ ఏంటంటే మనకి జాయిన్ this month అనే చూపించిన దాంట్లో మనకి యూజర్స్ ఆప్షన్లో పది మంది ఉన్నారనుకో పది మంది ఉంటారు, ఒకరు కూడా పెరగరు. మరి కింద ఉన్న ఇద్దరు నెంబర్లు కానీ ముగ్గురు నెంబర్లు కానీ, అంటే నాకు యాభై మూడు వచ్చిందని అందరికీ యాభై మూడు రాదని కొంతమందికి ఒకటి చూపించచ్చు, రెండు చూపించవచ్చు, పది చూపించవచ్చు, ఇరవై చూపించవచ్చు, యాభై చూపించచ్చు, వంద చూపించచ్చు, ఏదైనా చూపించవచ్చు. వాళ్ళకున్న టీం బట్టి జాయిన్ this month అని చూపిస్తుంది అంతే. ఓకేనా? దీన్ని మీరు నెంబర్లు బట్టి మీరు లెక్కేసుకోవద్దు. ఒకవేళ మీకు టీం ఉండి ఎంతో కొంత నెంబర్లు కింద చూపించినట్టయితే మీకు పైన మెయిన్ యూజర్స్లో అంటే మీకు ఇంతవరకు పది మంది యూజర్స్ ఉన్నారు, పదకొండు మంది అయ్యారా పన్నెండు మంది అయ్యారా చెక్ చేయండి. ఖచ్చితంగా మీకు ఒక్క నెంబర్ కూడా పెరగదు. అలాగే రెండోది కూడా చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే మీకు యూజర్స్ ఆప్షన్లోనే మీకు లాస్ట్ యూజర్ ఎప్పుడు జాయిన్ అయ్యాడో చూపిస్తుంది. ఇక్కడ నాకు ఎప్పుడు చూపిస్తుంది, జూన్ పదహారో తారీఖున లాస్ట్ యూజర్ అనేవాళ్ళు నాకు జాయిన్ అయ్యారు. జూన్ ఐదో తారీఖున ఒక ఆయన జాయిన్ అయ్యాడు. దాని తర్వాత మే నెలలో పదిహేనో తారీఖున ఒక ఆయన జాయిన్, మొత్తం డే టు టైంతో సహా వస్తుందన్నమాట. ఎవరైనా సరే మనకు జాయిన్ అయితే ఖచ్చితంగా ఒక డే టు టైంతో సహా మనకి పలానా వ్యక్తులు పలానా నెలలో పలానా టైంలో మనకి జాయిన్ అయ్యారని చెప్పి my users ఆప్షన్లో క్లారిటీ క్లియర్గా చూపిస్తుంది. మరి ఇక్కడ జాయిన్ this మంత్లో ఎందుకండి ఈ నెలలోనే జాయిన్ అయ్యామని చూపిస్తుందంటే అది ఇంకా సరిగ్గా ఫిక్స్ అవ్వాలి. ఈ ప్రాబ్లం అనేది మనకి దాదాపు ఎయిట్ మంత్స్ నుంచి ఎప్పటి నుంచో ఉందన్నమాట. అప్పట్లో కూడా నేను చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. జాయిన్ this month అని వచ్చింది చూడండి అని. అది అప్డేట్ ఏం కాదండి, అదొక గ్లిచ్. ఓకేనా? అది అప్డేట్ కాదు, గ్లిచ్ ప్రాబ్లం అన్నమాట. కాబట్టి ఎప్పుడో జాయిన్ అయిన వాళ్ళని ఈయన ఇప్పుడే జాయిన్ అంటే చూపిస్తుంది అది. అంతకుమించి అయితే దాంట్లో ఎటువంటి యూజ్ లేదు మనకి. ఎటువంటి యూజర్స్ కానీ ట్రాఫిక్ కానీ మనకి టీంలో అంటే మన యొక్క మెయిన్ టీంలో డైరెక్ట్ టీంలో ఎక్కడ ఓపెన్ అవ్వలేదు, జాయిన్ కూడా అవ్వలేదు. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు నేను చెప్పిన ప్రకారం. ఓకేనా? ఎందుకంటే మన ఆటోమేషన్ టెక్నాలజీ అన్నీ స్టార్ట్ అవ్వాలి, స్టార్ట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా జాయిన్ అవుతారు, అప్పుడు మనకు కనిపిస్తుంది. My user ఆప్షన్లో టోటల్ టీంలో జాయిన్ అయితేనే మనకు జాయిన్ అయినట్టండి. అంతేకాని కింద జాయిన్ this మంత్లో కనిపించినంత మాత్రాన జాయిన్ అయినట్టు మనకి లెక్కలోకి రాదన్నమాట. ఇది ఎప్పటి నుంచో ఉంది, ఇదేం కొత్త ఏం కాదు. కొంతమంది ఫౌండర్స్ తెలియక కొత్త అనుకోవచ్చు, బట్ ఇదైతే కొత్త కాదు. ఓకేనా? ఇక్కడ వరకు క్లియర్. ఇంకా లాస్ట్ పాయింట్ మన యాష్ సార్ నుంచి వచ్చిన మెసేజ్ ఏంటి, మన మాటిడిగమ్మ సార్ లైవ్లో చదివారు కానీ కేవలం లాస్ట్ పార్ట్ మాత్రం చదివారు. అంటే వాళ్ళకి ఇంకా కొంచెం అప్డేట్ తెలుసు, బట్ అది చెప్పకూడదు కాబట్టి కేవలం కొంత అప్డేట్ కొంత ఆ విషయాన్ని మాత్రమే వాళ్ళు షేర్ చేసుకున్నారు. మన యాస్ సార్ ఏం చెప్పారంటే, ఎక్సైట్మెంట్తో నేను హ్యాపీగా ఉన్నాను, ఇది ఆల్రెడీ మొన్న కూడా చెప్పారు. దాంతోపాటు ఎక్సైట్మెంట్ టైమ్స్ అనేవి అహెడ్, అంటే ఆల్రెడీ ఎక్సైట్మెంట్కి సంబంధించిన టైం అనేది వచ్చేసింది అని కూడా ఆయన అయితే చెప్పారన్నమాట. అలాగే we born to win and change the world, అంటే నేను పుట్టింది గెలవడం కోసమే, అలాగే నేను ఖచ్చితంగా ప్రపంచాన్ని మారుస్తాను. ఇవన్నీ మనకి యాస్ సార్ ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు. కానీ ఈ మధ్యలో ఎక్కువసార్లు ఎక్సైట్మెంట్తో ఉన్నాను ఎక్సైట్మెంట్తో ఉన్నానని చెప్పి మన యాస్ సార్ చెప్తా ఉన్నారు. ఓ పక్క నుంచేమో మన యొక్క మాటిడిగమ్మ సార్ కానీ, క్రిస్టియన్ సార్ కానీ, ఆఖరి దిలన్ సార్ కూడా చెప్తున్నారు అనమాట. అంటే ఎక్సైట్మెంట్ అంటే ఏంటి, చాలా క్యూరియాసిటీతో ఉన్నాను. క్యూరియాసిటీ అంటే ఏంటి, ఆశ్చర్యంగా ఆనందంగా ఉన్నానని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అనమాట. అంటే ఏదైనా ఒక విషయాన్ని మనం సాధించినప్పుడు ఎస్ నేను చాలా ఆనందంగా హ్యాపీగా ఉన్నాను, నేను ఒక మంచి విషయాన్ని సాధించానని మనం ఎలా ఫీల్ అవుతామో అదేవిధంగా ఆయన కూడా ఫీల్ అవుతున్నారని చెప్పి మనకైతే వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఆయన కూడా ఎక్కువ మెసేజ్లు అదే పెడుతున్నారు అనమాట. కాబట్టి ఎక్సైటింగ్ టైం అంటే మంచి రోజులు మనకి రానున్నాయని చెప్పి ఇక్కడ మనకి అర్థం చేసుకోవచ్చు. బట్ ఇక్కడెక్కడా కూడా అంటే వీలు కానివ్వండి ఇంకెవరు కానివ్వండి ఎటువంటి టైము డేటు అనేది మనకి పర్టికులర్గా చెప్పలే, ఓకేనా. ఎక్కడ కూడా టైము డేట్ చెప్పలేదు కాబట్టి మనం కూడా ఎక్కడ టైము డేట్ అనేది ఖచ్చితంగా ఎవరికి చెప్పకూడదు. ఒకవేళ ఎవరైనా చెప్పినట్టయితే మీరు దాన్ని నమ్మాల్సిన అవసరం అయితే లేదు. కానీ మ్యాక్సిమం యాస్ సార్ మనకి తొందరలో వస్తారని చెప్పి మనకైతే గట్టిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ అలాంటిది. ఒక రెండు నెలల బట్టి ఆయన రాలా. దాదాపు మనకు ఓఎస్ లాంచ్ అవ్వకముందు ఆయన వచ్చారు, కానీ ఓఎస్ లాంచ్ అయిన కానీ యాస్ సార్ని మనం డైరెక్ట్గా చూసిందే లేదన్నమాట. కాబట్టి యాస్ సార్ని మనం చూడడం కోసం వెయిట్ చేస్తున్నాము. ఒకవేళ ఆయన డైరెక్ట్గా వచ్చినట్టయితే మనకు మరికొన్ని విషయాలు ఇంకా క్లారిటీగా చెప్పడానికి అయితే ఛాన్స్ ఉంటాయన్నమాట. కాబట్టి ఆయన అయితే ఎక్సైట్మెంట్తో ఉన్నారు. అదే విధంగా ఎక్సైట్మెంట్ టైం అనేది ఆల్రెడీ వచ్చిందని చెప్పి అన్నారు. అలాగే ఆయన పుట్టింది గెలవడం కోసం, అలాగే గెలిపించడం కోసం, అలాగే ప్రపంచాన్ని మార్చడం కోసం అని చెప్పి ఆయన అయితే ఈ యొక్క మెసేజ్లో మనకి చెప్పినట్టుగా మాటి సార్ అయితే మనకి లైవ్లో చదివి వినిపించడం జరిగింది. ఇంకా పూర్తి మ్యాటర్ అంటే ఆయన చదివింది ఏంటంటే లాస్ట్లో రెండు మూడు లైన్లు మాత్రం చదివారు. అంతకుముందు వాళ్ళకి ఇంకా పూర్తి మెసేజ్లో ఏం చెప్పారు వేస్తారు అనేది కేవలం వాళ్ళకి మాత్రం తెలుసు. కాబట్టి వాళ్ళు కూడా డైలీ లైవ్లు చేస్తూ కొంచెం ఆనందంగా హుషారుగా అయితే లైవ్లు చేస్తూ ఉంటారు. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుందనేది ఎంతో కొంత వాళ్ళకైతే తెలుసు. పూర్తిగా తెలియకపోయినా ఎంతో కొంత మన యాస్తార్ నుంచి వాళ్ళకి తెలుస్తుందన్నమాట. మనకైతే ఇంకా పూర్తిగా దాని గురించి తెలియదు కాబట్టి మనం కొద్దిగా డల్గా నిరాశగా ఉండడం జరుగుతుంది. అలాగే ఎవరైతే my users ఆప్షన్లో ఇక్కడ ఎక్సెల్ ఫార్మాట్ ఉంది, మీరు కావాలంటే పీడిఎఫ్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎవరు ఎప్పుడు జాయిన్ అయ్యారు, ఏంటి, వాళ్ళు ప్యాకేజ్ తీసుకున్నారు లేదా, మొత్తం హిస్టరీ అంతా మీకు దీంట్లోనే వచ్చేస్తుందన్నమాట. ఎందుకంటే మన సిస్టమ్ అనేది ఆ రకంగా ఇంప్లిమెంట్ చేసిన సిస్టమ్. ఎవరైనా ప్యాకేజ్ తీసుకున్నప్పుడు మనకి జీమెయిల్ ద్వారా మనకి పలానా వాళ్ళు ప్యాకేజ్ తీసుకున్నారు, పలానా కమిషన్ వచ్చిందని వచ్చేది. ఇదివరకు ఎవరైనా జాయిన్ అయినా వచ్చేది. అలాగే మన విత్డ్రా ఆప్షన్లోకి వెళ్ళి చెక్ చేసినప్పుడు కానీ, అలాగే సబ్స్క్రిప్షన్ ఆప్షన్లో చెక్ చేసినప్పుడు కానీ, ప్రజెంట్ కొన్ని ఆప్షన్స్ లేవు, చెక్ చేసినప్పుడు కానీ పలానా వ్యక్తి నుంచి ఇన్ని డాలర్లు వచ్చాయని చెప్పి మనకి మొత్తం బిల్లుతో సహా వచ్చేది. ఎందుకంటే ఫ్యూచర్లో మనకి ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండకూడదు కాబట్టి. నేను ఎందుకు మాట్లాడుతున్నాను ఇన్కమ్ ట్యాక్స్ గురించి, రీసెంట్గా నాకే జరిగిందన్నమాట. నేను ఒక వస్తువులు కొనడం కూడా, అసలు షాపు మెయింటెనెన్స్ కోసం నేనైతే లోన్ పెట్టుకోవడం కోసం మా ఫ్రెండు నేను కలిపి వెళ్ళాము. మా ఫ్రెండ్కు స్థలం ఉందన్నమాట. ఆ స్థలం మీద ఏమైనా లోన్ ఇస్తారేమో అని కనుక్కుంటే షాప్ ఉందని అడిగారు. షాప్ ఉందని చెప్పాము. సిబిల్ స్కోర్ అడిగారు. సెవెన్ ఎయిటీ సిబిల్ స్కోర్ దాకా ఉంది మా ఫ్రెండ్కి. అలాగే షాప్ ఉంది, సిబిల్ స్కోర్ ఉంది, ఆదాయం కూడా షాప్ ద్వారా చూపిస్తున్నాడు. అక్కడ వరకు ఓకే. కానీ వాళ్ళకి ఇవన్నిటితో పాటు IT returns కావాలంట. ఇప్పుడు ఒక నాలుగు లక్షల అమౌంట్ ఇవ్వడానికి కూడా IT returns అంటే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఇవ్వాలి అని అడుగుతున్నారు. ఏ బ్యాంకు రెండు మూడు బ్యాంకులు తిరిగినా సరే, ఏ బ్యాంకు అయినా సరే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్సే అడుగుతున్నారు. కేవలం నాలుగు లక్షలకి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఏంటంటే, ఒకవేళ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ మేము పెట్టినట్టయితే గవర్నమెంట్ నుంచి వచ్చే కొన్ని ఫలితాలు, అంటే గవర్నమెంట్ నుంచి వచ్చే కొన్ని లాభాలు అయితే ఉన్నాయి, అంటే రేషన్ కార్డు కానివ్వండి, ఇంకా వేరే వేరే కొన్ని పథకాలు అనేవి వర్తించమాట. ఎవరికి ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైతే పే చేస్తున్నారో వాళ్ళు గవర్నమెంట్ దృష్టిలో డబ్బున్న వాళ్ళ కింద లెక్క వస్తారు. కొన్ని చోట్ల ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఏదో రకంగా దొంగ సర్టిఫికెట్లు పుట్టిస్తారండి, కానీ ఫ్యూచర్లో దానివల్ల ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ అనేది మనం పే చేస్తేనే మనకు అన్ని రకాలుగా ఇవి ఉంటాయి. కాబట్టి ఫ్యూచర్లో మన కంపెనీ నుంచి ఇన్కమ్ ట్యాక్స్ వచ్చేంత రేంజ్లో డబ్బులు వచ్చిన తర్వాతే మనకు ఆ ప్రాబ్లమ్స్ వస్తాయి. అంతేకాని నార్మల్గా ప్రతి నెల ముప్పై వచ్చినా, నలభై వేలు వచ్చినా, యాభై వేలు లోపు ఎంత వచ్చినా సరే మనకి ఎటువంటి ఇన్కమ్ ట్యాక్స్ అనేది మనం పే చేయాల్సిన అవసరం లేదన్నమాట. యాభై వేలు దాటితేనే ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేయాల్సిన అవసరం ఉంటుంది. వచ్చిన తర్వాత అండి, ఇప్పుడేం కాదు, మళ్ళీ అమౌంట్లు చెప్తున్నాను కాదు. ఎవరికైతే ఆ రేంజ్లో అమౌంట్స్ వస్తే వాళ్ళు మాత్రం భయపడాలి, మిగతా వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. ఇన్కమ్ ట్యాక్స్ కూడా సంబంధించి అని చెప్తున్నా, ఓకేనా. ఒకవేళ ఎవరైనా సరే మీకు డబ్బులు కంపెనీ ద్వారా వచ్చినా సరే మీకు ఎలా వస్తున్నాయి ఏంటంటే, మన దాంట్లో ఆల్రెడీ ప్రూఫ్స్ ఉన్నాయి కదా, అవి డౌన్లోడ్ చేసుకొని జిరాక్స్లు తీసుకుని అవి తీసుకెళ్ళి మనం చూ సబ్మిట్ చేస్తే సరిపోతుంది. మనకు పలానా ఆన్పాసివ్ కంపెనీ నుంచి అమౌంట్ వస్తుంది, కొన్ని పలానా డేట్లో వచ్చింది, పలానా ఎంత అమౌంట్ వచ్చింది, పలానా ఎంత అమౌంట్ వచ్చింది, పలానా ఆ వ్యక్తి పే చేశాడని చెప్పి మొత్తం యాజ్ it is details అనేవి దాంట్లో ఉంటాయి అన్నమాట. అది చూపించుకొని మనం ప్రశాంతంగా అయితే ఉండొచ్చు, ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు, ఓకేనా. ఏదో నాకు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో దాని గురించి చెప్పాలనిపించింది కాబట్టి చెప్పాను, మీకేం ఇబ్బంది లేదనుకుంటున్నాను, ఓకేనండి. ప్రజెంట్ అయితే మన యాస్ సార్ ఎగ్జైట్మెంట్తో ఉన్నారు, మనం ఎగ్జైట్మెంట్తో ఉన్నాము. తొందరలో మంచి గుడ్ న్యూస్ రావాలనే దేవుణ్ణి మనం కూడా మళ్ళీ ప్రార్థిద్దాము. Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.